బాపులపాడు మండలం దంటగుంట్ల గ్రామంలో ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
గన్నవరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు జన్మదిన వేడుకలను బాపులపాడు మండలం దంటాగుంట్ల గ్రామంలో గ్రామ సర్పంచ్ ఎజ్జవరపు వెంకటరంగారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఎజ్జవరపు వెంకట రంగారావు, గ్రామ టీడీపీ అధ్యక్షులు డీసీ చైర్మన్ కొమ్మారెడ్డి రాజేష్, గ్రామ జనసేన పార్టీ అధ్యక్షుడు నూచర్ల సోమేశ్వరరావు, ఎజ్జవరపు గణపతి, రౌతు సత్యనారాయణ, ఎజ్జవరపు సత్యనారాయణ, సారేపల్లి వెంకటేశ్వరరావు, అప్పారావు, రామకృష్ణ ప్రసాద్, నూచర్ల రంగారావు, శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు జాస్తి భూపతి, కాళీ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
జై యార్లగడ్డ, జై యార్లగడ్డ. వర్ధలాలి, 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 వర్ధలాలి. జై యార్లగడ్డ, జై యార్లగడ్డ, జై యార్లగడ్డ, జై యార్లగడ్డ, జై యార్లగడ్డ, జై యార్లగడ్డ, జై యార్లగడ్డ.